ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఊహించని అద్భుతం జరగబోతుంది. ఇరుగు పొరుగు వారు చూస్తే ఆశ్చర్యపోతారు. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అతిపెద్ద మార్పు మీ యొక్క జీవితంలో సంభవించబోతుంది. వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఊహించని ఎటువంటి అద్భుతాన్ని వారు చూడబోతున్నారు, డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఎటువంటి అతిపెద్ద మార్పు మీ యొక్క జీవితంలో రాబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి బృహస్పతి. అయితే ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూస్తే కనుక ధనుస్సు రాశివారు చాలా ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. స్వయం కృషి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ ధనుస్సు రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారు ఎప్పుడైతే ఏదైనా పని మొదలు పెడతారో దాన్ని పూర్తి చేసేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. కానీ ఆ పని మీరు చేస్తున్న సమయంలో ఎవరైనా సరే మీకు ఎటువంటి సలహాలు ఇచ్చినా కానీ అది మీకు నచ్చదు. ఎవరైనా జోక్యం చేసుకుంటే ఆ పనిని మధ్యలోనే వదిలేస్తూ ఉంటారు. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఒక బాధ్యతను మీరు తీర్చుకునే లోపే మరొక బాధ్యత మీ ముందుకు వస్తూ ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా బాధ్యతలు మాత్రం విస్మరించకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. కొంతమంది మాకెందుకులే అని బాధ్యతలు అన్నీ కూడా విస్మరిస్తూ ఉంటారు. కానీ ధనుస్సు రాశి వారు ఆ విధంగా అస్సలు కాదు. ఎటువంటి బాధ్యతలైనా కానీ వారు ఖచ్చితంగా ఆ బాధ్యతను నెరవేర్చడానికి కృషి చేస్తూ ఉంటారు. అటువంటి మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఊహించని అద్భుతమైతే జరగబోతుంది. ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు మీ ఆర్థిక స్థితిని చూసి, లేకపోతే కనుక మీ యొక్క పరిస్థితులను చూసి మిమ్మల్ని అవహేళన చేసిన వారే ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని అద్భుతమైతే జరగబోతుంది. ఆకస్మిక ధనలాభం మీకు ఉంటుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి.
అతి త్వరలో మీ యొక్క జీవితంలో పూర్తి మార్పునైతే మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అద్భుతమైన ఫలితాలు మీరు చూడబోతున్నారు. దీని కారణంగా మిమ్మల్ని చీకొట్టిన వారే, మిమ్మల్ని అవమానించిన వారే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇరుగు పొరుగున ఉన్నవారు మీ యొక్క ఆర్థిక స్థితిని చూసి కావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క జాబ్ని చూసి కావచ్చు, మీ యొక్క వ్యాపారాన్ని చూసి కావచ్చు, ఇదివరకు మీకు ఎటువంటి ప్రిఫరెన్స్ అనేది ఇచ్చేవారు కాదు. అంటే ఏ విధంగా కూడా మిమ్మల్ని గౌరవించేవారు కాదు. అటువంటి వారు ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని అద్భుతాలైతే జరగబోతున్నాయి. ముఖ్యంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన మీ యొక్క లైఫ్కి సంబంధించి అతిపెద్ద మార్పునైతే మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే ఒక పెద్ద అవకాశం మీ ముందుకు వస్తుంది. ఇది వరకు మీ జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి ఎంతో వేరియేషన్ అనేది కనిపిస్తుంది. ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీతో మనం ఈ యొక్క సంవత్సరంలో నుండి బయటికి వెళ్ళిపోతాం. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముగిసిపోతుంది. డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి మనం అడుగు పెడతాం. ఈ నూతన సంవత్సరంలో నూతనంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులైతే జరగబోతున్నాయి. చేపట్టిన ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇదివరకు మీ యొక్క లైఫ్లో ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేయటంలో చాలా జాప్యం జరిగేది. పరిస్థితులు అదే విధంగా ఉండేవి, మీ యొక్క ప్రవర్తన కూడా అదే విధంగా ఉండేది. కానీ ఈ సమయంలో మీ ప్రవర్తనలో మార్పు రావటంతో పాటు పరిస్థితులు కూడా మీకు చాలా అనుకూలంగా మారిపోతాయి. మీరు ఏ పనైతే మొదలు పెడతారో ఆ పనిని ఖచ్చితంగా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు కూడా మీకు ఈ సమయంలో చాలా అనుకూలంగా మారబోతున్నాయి. ఆర్థిక పురోగతి కోసం మీరు ఇదివరకు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలించబోతుంది. ఆర్థికంగా గణనీయమైనటువంటి ఎదుగుదలను మీ యొక్క జాతకంలో మీరు చూస్తారు. అతిపెద్ద మార్పు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన మీ యొక్క లైఫ్లోకి రాబోతుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అది ఉద్యోగ అవకాశం కానీ, వ్యాపార అవకాశం కానీ, విదేశీ యానానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఏదైనా మంచి సంస్థల్లో ప్రవేశానికి సంబంధించింది కావచ్చు. ఈ విధంగా మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. నూతన సంవత్సరం నుండి నూతన ఉత్సాహంతో పనులు మొదలు పెడతారు. మీ యొక్క జీవితంలో అన్నీ కూడా నూతనంగా మారిపోబోతున్నాయి. అదృష్టం కలిసి రాబోతుంది. ఇదివరకు మీ యొక్క లైఫ్లో ఎటువంటి కష్టాలు, బాధలైతే మీరు అనుభవిస్తూ వస్తున్నారో వాటన్నింటికి కూడా విముక్తి అనేది లభించబోతుంది. ఈ ధనుస్సు రాశి వారు కీలకమైన నిర్ణయాలు కూడా కొన్ని తీసుకుంటారు. ఇదివరకు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే కనుక ఆ నిర్ణయం తీసుకోవటంలో మీరు ఆలస్యం చేయటం కానీ, లేకపోతే కన్ఫ్యూజన్లో ఉండటం కానీ, ఆ పరిస్థితిని దాటవేస్తూ రావటం కానీ ఇటువంటివి చేసేవారు. కానీ ఈ సమయంలో ధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ యొక్క జీవితానికి మేలు చేసే విధంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో కీలకమైన మార్పులు ఉండబోతున్నాయి. ఆర్థిక పురోగతికి సంబంధించి మాత్రమే కాదు, మీ వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో చాలా మంది మిమ్మల్ని ప్రశంసించే పరిస్థితులు కూడా మీకు రాబోతున్నాయి. ఇదివరకు మీరు ఏ పని చేసినా కానీ ఆ పనిలో మెరుగుదల కనిపించేది కాదు, ఆ పనిని ఎవరూ మెచ్చుకునేవారు కాదు. ఇక ముందు మీకు అన్నీ కూడా ప్రశంసలనే చెప్పుకోవాలి. మీ పరిస్థితుల కారణంగా మిమ్మల్ని చిన్న చూపు చూసిన వ్యక్తులే మీ ఎదుగుదలను చూసి, మీ అభివృద్ధిని చూసి షాక్ అవుతారు, ఆశ్చర్యపోతారు. అటువంటి ఊహించని మార్పు మీ యొక్క లైఫ్లో రాబోతుంది. విదేశీ యానం కూడా లాభదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. ఇదివరకు ఎటువంటి ప్రయత్నాలైతే చేశారో దాని తాలూకు ఫలితాన్ని ధనుస్సు రాశి వారు నూతన సంవత్సరంలో పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని అధిగమించగలుగుతారు. మీకు దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలకి కూడా పరిష్కారాలు లభించబోతున్నాయి. అనారోగ్య సూచనలు ఏవైనా ఉన్నట్లయితే వాటి నుండి కూడా మీరు విముక్తి పొందుకుంటారు. అంటే అనారోగ్య సమస్యలతో మీరు కనుక బాధపడుతున్నట్లయితే వాటి నుండి మీకు విముక్తి అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ తర్వాత చూడబోతున్నారు. అతిపెద్ద మార్పు వారి యొక్క లైఫ్లో రాబోతుంది. ఇది వరకు మీ జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. అలాగే మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ల దగ్గరికి వచ్చే విధంగా మీ యొక్క పరిస్థితులు పూర్తిగా తారుమారు కాబోతున్నాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఆ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో కూడా మీరు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే అతి త్వరలో డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ తర్వాత నుండి మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు శుభప్రదమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ధనుస్సు రాశి వారు మీరు చేపట్టే ప్రతి పనిలో విజయకేతనం ఎగురవేయటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.